సార్ బత్తల సార్ ఇటు చూడండి, సుధాకర్ సార్ని పట్టుకోండి. ఏంది దళిద్రమే అది. ఓకే, గట్టి మాట్లాడు, గట్టిగా మాట్లాడు. రాపా ముందరికి స్వామి. సుధాకర్ ఇటుకి రా, ముందరికి రా. ఓకే.
వేదికను అలంకరించిన బత్తల వెంకటరమణ సార్ గారికి మరియు హరిప్రసాద్ గారికి మరియు వైఎస్ఆర్ లీడర్స్కు నా నమస్కారాలు. నూతన సంవత్సర శుభాకాంక్షలు. ముఖ్యంగా ఇప్పుడు ఇక్కడికి రావడం ముఖ్య కారణము బత్తల వెంకటరమణ సారు, హరిప్రసాద్ గారు ఇక్కడ ఫంక్షన్ ఏర్పాటు చేయడము, రాజకీయ వేదికగా చేయడము, నన్ను ఆహ్వానించడం వల్ల నేను నాకు చాలా మిత్రుడు సారు, అందుకని వచ్చాను. ఇక్కడ మాట్లాడే చాలా విషయాలు ఉన్నాయి. ఈ కదిరి నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీలో అందరికంటే చాలా పేదవాళ్లకు హెల్ప్ చేసిన ఏకైక వ్యక్తి హరిప్రసాద్, బత్తల వెంకటరావు సారు. బత్తల వెంకటరావు సారు ఎన్నో సంవత్సరాల నుంచి పార్టీకి నమ్ముకొని ఎమ్మెల్యేగా నిలబడి సాధారణ మనిషిగా అందరితో ఆప్యాయంగా పలకరించుకుంటూ చాలా యాక్టివ్గా పాలిటిక్స్ చేస్తున్నాడు ఇక్కడ. కానీ ఇక్కడ ఇంకా అభ్యర్థిని కొందరు అంటున్నారు మైనార్టీ అని. మైనార్టీలకి ఇవ్వని, బీసీలకి ఇవ్వని, లేదా నాకు ఇవ్వని, సిద్ధార్థ సార్కి ఇవ్వని, ఇక్కడ పనిచేసిన వ్యక్తికి, ముందు నుంచి మనతో కలిసి వెలిసిన వ్యక్తికి, ముఖ్యమైన లీడర్స్ను కూర్చొని డిస్కస్ చేసి డిసైడ్ చేస్తే మాత్రమే ఇక్కడ గెలిపిస్తాము, లేకపోతే అసంభవం, గెలిపించము. నేను మాత్రం చేయను. నేను అధిష్టానం చెప్పినట్టు ఇంటా ఇట్లా హరికథలు చెప్పను నేను. నా విషయం ఏమి, మా అందరితో కూర్చోబెట్టి మెయిన్ మెయిన్ లీడర్స్ ఇట్లా బత్తల వెంకటరావు సారు, హరిప్రసాద్ గారు, మైనార్టీ లీడర్స్ ఉన్నారు కదా పెద్దలు, షకీర్ అన్న, ఇస్మాయిల్ అన్న, సాదత్ అలీ అన్న, ఇంకా లోకల్ లీడర్స్ ఉన్నారు, సిద్ధారెడ్డి సారు, మరి శ్రీనివాస్ రెడ్డి గారు, నా మిత్రుడు, నా క్లాస్మేట్ పవన్ కుమార్ రెడ్డి, వీళ్ళందరినీ కూర్చోబెట్టి పలానా వాళ్ళకి ఇస్తే మంచిది, పలానాకి ఇస్తే పార్టీ ముందు ఎలక్షన్ మాదిరి కాదు, వేవ్లో గెలవాలంటే ఈజీ కాదు, ఇప్పుడు భయంకరమైన కష్టంగా ఉంటుంది ఎలక్షన్. కాబట్టి అందరూ కూర్చొని పెద్దలంతా నిర్ణయించి లోకల్లో ఎవరైతే మంచి వ్యక్తి, అని డిసైడ్ చేసి ముందు నుంచి పేదవాళ్ళకి హెల్ప్ చేసే వాళ్ళు అంటే నాకు చాలా ఇష్టం. పార్టీల కంటే నాకు పేదవాళ్ళకి హెల్ప్ చేసే వాళ్ళంటే నాకు చాలా ఇష్టము. హరిప్రసాద్ అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో భయంకరంగా పేదవాళ్ళకి హెల్ప్ చేసిన మొట్టమొదటి వ్యక్తి హరిప్రసాద్. అందుకని చాలా చాలా ఇష్టము. బీసీలో ఆయన ఇప్పుడు కింగ్గా ఉన్నాడు ఈ కాన్స్టిట్యున్సీలో కాకుండా హిందూపూర్ లేదా ఈ జిల్లాలోనే ఉన్నాడు. బాగా హెల్ప్ చేస్తున్నాడు పేదలకు. ఇంకా చిన్న వయసు ఉంది, ఇలానే రాజకీయంగా పదవులు వస్తాంటాయి పోతుంటాయి. పేదవాళ్ళకి ఇలానే హెల్ప్ చేస్తామని దేవుని ఆశ కోరుకుంటున్నా. నేను కూడా ఇలానే చేస్తూ ఉంటాను. నాకేమి రాజకీయం కావాలా, ఎవరో పిల్లలు ఇండిపెండెంట్ నిలబడతావా వెంట అడుగుతాడు, నేను అట్లా హరికథలు చెప్పను. ఇండిపెండెంట్ నిలబడేది ఉండదు. మళ్ళీ ఇంకోటి, ఎవరి దగ్గర ఏమైనా ఆశించేది, ఇంతవరకు ఎన్నో తెలుగుదేశంలో ఎలక్షన్ చేసిన ఎవడు పాల ముట్టుకోవాలా. మన వైఎస్ఆర్సీపీలో సిద్ధార్థ సార్ నాకు అడిగితే రిక్వెస్ట్ చేస్తే నేను ఆయన కూడా ఒక పావులా ముట్టుకోవాలా రిక్వెస్ట్ చేసి పార్టీ ఫండ్ ఇచ్చినా కానీ ముట్టుకోవాలా. నేను ఒక రూపాయి వంతో తీసుకో, మేమే ఒక 10 మందికి ఇచ్చేవాళ్ళం కదా, వంతో ముట్టుకొని తీసుకొని రాజకీయాలు చేసేది ఉండదు. ఏదో నా ఇండిపెండెంట్గా వేసేది వాళ్ళతో నేను ఆశించేది, ఇట్లా నాటకాలు ఉండవు నా దగ్గర. పేదవాళ్ళకి హెల్ప్ఫుల్గా ఉండి ఏదైనా టికెట్ వస్తే చేస్తాము, లేకపోతే వదిలేస్తాము. అంత రాజకీయం కానే కావాలనేది లేదు. కానీ బత్తల హరిప్రసాద్కు ఫ్యూచర్లో దేవుడు ఏదో ఒకటి చేయాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటాను. నేను కూడా బాగా హెల్ప్ చేస్తాను ఆయనకి ఏమైనా వచ్చినా కానీ, పదవులు ఏమైనా వచ్చినా కానీ. నాకు ఈ అవకాశం కల్పించిన బత్తల వెంకటరమణ సార్కు, హరిప్రసాద్ గారికి, ముఖ్యమైన వైఎస్ఆర్ లీడర్స్ ఇక్కడికి వచ్చారు అందరూ చాలామంది, వాళ్లకు, మిత్రులకు, మన మీడియా మిత్రులకు నా నమస్కారాలు మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు. Thank you very much.